నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో ఉన్న ప్రభుత్వ బాలురు బాలికల వసతి గృహాలను జిల్లా ఎస్సీ సంక్షేమ సాధికారత అధికారి శోభారాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడారు. మెను సక్రమంగా అందుతుందా లేదా అని అడిగి తెలుసుకున్నారు. వసతి గృహాల్లో నిర్వహణ, ఆహార నాణ్యత, పరిశుభ్రత వంటి అంశాలపై పలు రికార్డులను పరిశీలించారు. విద్యార్థులకు వేడి ఆహారం, కాచి చల్లార్చిన నీరు తప్పనిసరిగా ఇవ్వాలని సంబంధిత అధికారులు ఆదేశించారు. హాస్టల్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, విద్యార్థుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. ఈ సందర్శనలో ఆమె వెంట వార్డెన్లు మహమ్మద్ అలీ, సూర్యకుమారి తదితరులు ఉన్నారు.
ఈరోజు ఆకస్మిక తనిఖీలో భాగంగా girls hostel Marripadu, boys hostel మర్రిపాడును తనిఖీ చేయటం జరిగింది. మర్రిపాడు బాయ్స్ హాస్టల్ బిల్డింగ్ కొద్దిగా స్లమ్గా ఉండి వాటర్ అది కారుతూ మొత్తం నీరుతో ఉండబట్టి వెంబటే ఏహెచ్డబ్ల్యూకి హెచ్డబ్ల్యూకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దగ్గరలో అందుబాటులో ఉన్న మరొక భవనాన్ని అద్దెకి తీసుకుని దానిలోకి పిల్లల్ని షిఫ్ట్ చేయవలసిందిగా తెలియపరచడం జరిగింది. తర్వాత పిల్లలందరూ బాగా హెల్తీగా ఉన్నారు, బాగా మాట్లాడారు. కాబట్టి ఈ విషయాన్ని బిల్డింగ్ షిఫ్ట్ చేసే విషయాన్ని వెంబటే వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అందుబాటులో ఉన్న ఏదో ఒక బిల్డింగ్లోకి వారు మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా గర్ల్స్ హాస్టల్లో కూడా రావటం జరిగింది. మర్రిపాడు పిల్లలందరూ బాగున్నారు, చక్కగా హెల్దీ వాతావరణంలో ఉన్నారు. అయితే ఇక్కడ బిల్డింగ్ రిపేర్స్లో భాగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. బాత్రూమ్స్ ఒక 4 కట్టారు. అట్లాగే వాటర్ ఆర్ఓ ప్లాంట్ ఒకటి బిగించడం జరిగింది. ఇంకా ఫ్లోరింగ్ అదంతా కూడా కుంగిపోయి ఉన్నదంతా కూడా తీసి మరలా అదంతా కూడా బాగు చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ ఈ ఉదయగిరి ఏరియాలో ఉన్నటువంటి హెచ్డబ్ల్యూస్తోనూ జిల్లాలోని అందరి హెచ్డబ్ల్యూస్తోనూ ఇక్కడ నుంచి జూమ్ ఏర్పాటు చేసి వారితో మాట్లాడుతున్నాను. ఎందుకంటే అధిక వర్షాల వల్ల హాస్టల్స్లో బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి, పిల్లలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళకి ఏ ప్రికాషన్స్ తీసుకుంటున్నారు అని వారందరికీ కూడా ఇక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది.